Hello my friends, hello my viewers. ఈరోజు వచ్చేసి రిలేతో ఎమర్జెన్సీ లైట్ కానీ స్టెబిలైజర్ కానీ ఏదే కానీ కనెక్షన్ ఎట్లా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ బల్బు వెలిగించడానికి మనము ఒకటి ఫైవ్ వాల్ట్ డివి తీసుకున్నాము, డిఓబి. అలాగే ఒక హండ్రెడ్ ఓమ్స్ రెసిస్టర్ తీసుకున్నాము. ఇది హండ్రెడ్ ఓమ్స్ రెసిస్టర్ ఫ్రెండ్స్. ఇది ప్రొటెక్షన్ కొరకు డిఓబి కాలిపోకుండా ఉండడానికి అని చెప్పి మనం వాడుతున్నాము. నా ఛానల్ను మీకు వీడియోలు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సీపోర్ట్ యూఎస్బి అంటారు. సీపోర్టు ఏదైతే ఛార్జర్ ఉంటుందో దాని ద్వారా సీపోర్ట్ తోటి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫైవ్ వోల్ట్స్ రిలే. ఇది షింక్ క్రీమ్, ఇది షింక్ క్రీమ్ అంటారు దీన్ని, షింక్ పేస్ట్ కూడా అంటారు. ఈ పేస్ట్ రుద్దితే మనకు డిఓపి కాలిపోకుంటుంది. అలాగే ఇది ఒక ఎంటీ బాక్స్ తీసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి ఇది ఈజీగా మనము ఇన్వర్టర్ లేకుండా మన ఇంట్లో ఆటోమేటిక్ కరెంటు వెలగడానికి అని చెప్పి మనం దీనికి ఏ విధంగా తయారుకో దీనికి ఒక అల్యూమినియం ప్లేట్లు కట్ చేసుకొని మనము ఈ హోల్ వేసుకొని డిఓపికి ఈ షింక్ ప్లేట్ షింక్ పేస్ట్ తగిలిచ్చి దీన్ని మనం మంచిగా అతికిచ్చినట్లు కూర్చోబెట్టాలి. అంటే ఈ పేస్ట్ ఏం చేస్తుంది అంటే హీట్ కానీయదు, ఈ ఎల్ఈడి ప్యానల్ను హీట్ కానీయకుండా ఏం చేస్తుంది, ఇది మంచిగా కూల్గా ఉంచుతుంది అన్నట్లు. ఈ కూల్గా ఉంచడం వల్ల బల్బు చాలా రోజులు మనకు మండుతుంది. ఇవి సి పోర్ట్ కానీ ఏదే కానీ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ అని ఇవి మాడ్వెల్. ఇది సి పోర్టు పిన్ను. దీని ద్వారా మనం ప్లస్ మైనస్ షార్ట్ అవుట్ చేసి ఇది పిన్ను కనెక్షన్ కొట్టుకోవాలి. ఈ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ మాడ్వల్ల ఒక ఇన్పుట్, రెండు బ్యాటరీలు, రెండు బ్యాటరీల కనెక్షన్లు, అలాగే అవుట్పుట్ ఫైవ్ వాల్ట్గా మారి వస్తుంది. దీనికి ఒక డయోడ్ కూడా వాడుకోవాల్సి వస్తుంది ఈ దాన్ని పని చేయించాలి అనుకుంటే. ఇప్పుడు దీంట్లో లోపల వచ్చేసి ఐదు పిన్నులు వస్తాయి ఫ్రెండ్స్. ఈ సెంటర్ది కామన్ పిన్ను, ఇక్కడిది ఆల్రెడీ కనెక్టెడ్ అని చెప్పి ఇది ఎన్ఓ అని ఉంటారు, ఆల్రెడీ కనెక్టెడ్. ఈ రెండు ఇది పని చేయడానికి పనిచేస్తుంది. ఈ రిలే పనిచేయడానికి కనెక్షన్ కావాల్సి వస్తుంది ఐదు వోల్టేజ్. ఇక్కడ లాస్ట్కు ఉన్నది ఇది కాంటాక్ట్ లేదు అని చెప్పి ఓపెన్ ఓపెన్ ఉన్నది. తర్వాత ఇట్లా హోల్ కొట్టేసుకొని మనము ఈ పిన్ను అనేది కూర్చోబెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని కొద్దిగంత గ్లో కానీ ఫెవిక్విక్ కానీ వేసి దీన్ని ఫిక్స్ చేసేసుకోవాలి. ఇది మళ్ళీ మళ్ళీ పీకిన ఛార్జింగ్ పెట్టి తీసినప్పుడు పెట్టినప్పుడు మనకు ఇది ఊడిపోకుండా బందోబస్తుగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ఊడిపోతే ఇది డబల్ పని అవుతుంది కాబట్టి దీన్ని ఊడిపోకుండా పెట్టుకోవాలి. ఇగో ఇట్లా ఫైవ్ వోల్ట్ ఛార్జర్ పెట్టేసిన తర్వాత మనం దీంట్లో ప్లస్ మైనస్ పోలారిటీ ఉంటుంది కాబట్టి ప్లస్ మైనస్ షార్ట్ అవుట్ చేయాలి. లోపల పక్కది ప్లస్, బయట పక్కది మైనస్. ఇక్కడ అక్కడ ఎక్కడ పెట్టుకోవచ్చు కానీ ప్లస్ మైనస్కు ప్లస్కు ఎర్ర వైరు, అలాగే నల్ల వైరు వచ్చేసి మైనస్కు కనెక్ట్ చేసుకునాలి. ఈ రెండింటిని మంచి పేస్ట్ క్రీమ్ రుద్ది వీటిని మనం ఇన్స్టాల్ చేసుకున్నాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇన్పుట్ అవుతుంది ఫైవ్ వోల్ట్ కరెంట్ అనేది, ఫైవ్ వోల్టేజ్ డీసీ. ఈ డీసీ వోల్టేజ్ తోటి ఇప్పుడు మనకు ఈ ఛార్జింగ్ కావడానికి లిథియం బ్యాటరీ, అలాగే ఎమర్జెన్సీ లైట్గా కట్ ఆఫ్ కావడానికి నేను ఇప్పుడు తయారు చేస్తూ ఇస్తున్నా. ఇది చాలా ఈజీగా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. ఇగో మీరే స్వతహాగా చేసుకోవచ్చు. ఇగో ఇప్పుడు రెండు వైర్లు మనం సాల్డరింగ్ చేసేసుకున్నాం, ప్లస్ మైనస్. మీకు కనుక నా వీడియోలు నచ్చితే, మీకు పని నేర్చుకోవడం ఈజీ అనిపిస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయించండి, చేయండి, అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇగో ఈ ఫస్ట్ ఈ మూడు పిన్నులు ఉంటాయి కదా ఇక్కడ పక్క, ఈ మూడు పిన్నులు ఉన్న దాంట్లో వల్ల మనం ఏం చేయాలంటే ఒక లెఫ్ట్ సైడ్ ఉన్న దానికి నెగిటివ్ కనెక్షన్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ పాజిటివ్ దాన్ని ఏం చేయాలంటే ఇక్కడ కడ కొనదానికి ఇచ్చేసుకున్నాలే. అలాగే బ్యాటరీకి వెళ్ళి వచ్చిన వైర్ని ఏమవుతుందో ఈ సెంటర్ కామన్ పిన్నుకి ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెండు వైర్లు అతకంగానే మనకి ఏం చేస్తుందంటే ఇది రిలే పనిచేయడం ప్రారంభిస్తాయి. అలాగే ఈ కామన్ నుంచి ఈ ఫస్ట్ వన్ పిన్ ఏదైతే ఉందో ఆల్రెడీ కనెక్టెడ్ అని చెప్పిన కదా, ఆ దానికి వెళ్ళి ఇది ఏముంటుందంటే బ్యాటరీకి కనెక్ట్ అయి ఉంటుంది. రెండు బ్యాటరీలు ప్యారలర్గా ఇచ్చుకున్నాను దీనికి ఇచ్చుకుంటే ఇగో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ రెండు బ్యాటరీలు ఈ విధంగా రెండు ఒక తన జమ చేసి ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ అలాగ అలాగ తీసుకున్నాలే. ఈ యొక్క ప్లస్ ఒక పక్కకు రెడ్ కలరు, అలాగే బ్లాక్ మైనస్ న్యూట్రల్, ఇది బ్లాక్ కలర్ ఇచ్చి ఇది పక్కకి చేసుకున్నాలే. ఈ విధంగా మనం కనెక్ట్ చేసుకున్న దాన్ని రెండు వైర్లు తీసుకొని వచ్చి ఈడ ఎక్కడ అంటే ఈ బ్యాటరీకి వెళ్ళి వచ్చిన దాన్ని మైనస్ని తీసుకొచ్చి ఇక్కడ నల్ల వైర్లు ఉంది కదా అక్కడ కామన్గా అన్ని ఒక తాన కనెక్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా పనిచేస్తుంది. కరెంట్ వచ్చిందనుకో అది కట్ ఆఫ్ అయిపోతుంది, కరెంట్ పోయిందనుకో అది ఛార్జింగ్ అవుతుంది. మనం ఛార్జింగ్ అయ్యి కూడా ఏమవుతుంది, మళ్ళీ బ్యాటరీలు ఫుల్ ఛార్జ్ అయినాక దాని అదే కట్ ఆఫ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ ఆఫ్ అయినప్పుడు మనకు బ్యాటరీలు ఓవర్లోడ్ అయ్యి పాడు కాకుండా ఎన్ని రోజులైనా మన్నుతాయి అన్నట్లు. ఇగో దీని మధ్యలో ఒక డయోడ్ కొట్టేసుకున్నాను. ఇప్పుడు డయోడ్ కొట్టేసుకుంటే ఇగో ఇప్పుడు నేను ఈడ పిన్ను చూపిస్తున్నా, ఈడ బ్యాటరీకి వెళ్ళి వచ్చిన వైర్ని కనెక్ట్ చేయాలి. ఇక్కడ ఇక్కడ నుంచి ఏం చేస్తుంది, ఇది లైట్కి వెళ్ళిపోతుంది, డిఓబి లైట్కు. ఈ మూడో పిన్ ఇక్కడ ఉంది కదా ఆల్రెడీ కనెక్ట్ అని చెప్పి ఇట్లా కాంటాక్ట్ ఉంటుంది దాని లోపల. ఎప్పుడైతే మనం ఈ రెండింటికి సప్లై ఇస్తామో ఇక్కడ కొనదానికి అక్కడ కొనదానికి ప్లస్ మైనస్ ఐదు వోల్టేజ్, అప్పుడు ఇది ఏం చేస్తుందంటే ఇది మూలకున్న ఈ దానికి వెళ్ళి కనెక్షన్ విడిపోయి ఇక్కడ రెడ్ కలర్ వైర్ అతికిన చూడండి, దానికి కామన్ పిన్కు కనెక్ట్ అవుతుంది. ఇగో ఇది బ్యాట్ దీనికి వెళ్ళి ఛార్జర్కి వెళ్ళి వస్తున్నది. ఇప్పుడు ఛార్జర్కి వెళ్ళి ప్లస్ మైనస్ ఐదు వోల్టేజ్ వస్తుంది. ఇది వచ్చేసినాక దీన్ని తీసుకుపోయి ఇక్కడ మనం ఛార్జింగ్కు కూడా ఒక వైర్ ఇచ్చేసుకున్నాను. ఛార్జింగ్ది ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ ఇది కనెక్ట్ చేసుకుంటే ఈ మోడల్ ద్వారా మనకేమవుతుందంటే దీనిలోనే డబల్ వర్క్ అవుతుంది అన్నట్లు. ఇగో అక్కడ నుంచి తీసుకొచ్చిన వైర్ని తీసుకొచ్చి ఇక్కడ కొనాకి ఇచ్చేస్తున్నాయి. ఇక్కడ డయోడ్కు యానోడ్ దిక్కు, అంటే డయోడ్ ఏదైతే ఉందో దానికి గీత ఉంటుంది, అది క్యాథోడ్, గీత లేనిది యానోడ్. యానోడ్కు మనం సప్లై ఇస్తే అది ఏం చేస్తుంది, అక్కడ నుంచి వచ్చిన ఛార్జింగ్ను ఇక్కడ బ్యాటరీలకు పంపిస్తుంది. అది చా కరెంట్ వచ్చినప్పుడు. కరెంటు పోయినప్పుడు ఏం చేస్తుంది అంటే దీనిలో రెండింటికి కాంటాక్ట్ చేస్తుంది. ఇప్పుడు నేను కామన్ వైర్కి ఇస్తున్నా కదా, ఈ కామన్ వైర్ది బ్యాటరీ వైర్, ఇది బ్యాటరీకి వెళ్ళి వచ్చిన వైరు. ఇతల పక్క లైట్ పోయే వైర్ ఏదైతే ఉందో డిఓపి ఫిట్ చేసింటామో మనం, లైట్ వెలుగుతుంది చిన్నగా నైన్ వోల్ట్ది బల్బు, ఆ దానికి ఇక్కడ పిన్నుతోటి పోతుంది. అక్కడ పిన్ను నుంచి వచ్చి ఏం చేస్తుంది, ఇది డయోడ్ కాడ క్యాథోడ్ కాడ కనెక్ట్ అవుతుంది.
వేదం వేదం
ఇగో ఈ విధంగా మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా ఇగో ఇక్కడ తెచ్చి ఇక్కడ స్విచ్కి ఇచ్చేసుకున్నాను. ఈ స్విచ్ సహాయంతో మనకి ఏంటంటే పగులు పూట కూడా లైట్ వాడి ఉండకుండా పగులు పూట మనం బంద్ చేసి పెట్టుకోవచ్చు అన్నట్లు. ఇగో ఈ లాస్ట్ అక్కడ దానికి వెళ్ళి వచ్చిన పిన్నుకి వెళ్ళి వచ్చిందేమో లైట్ సైడ్ వెళ్ళిపోయింది డిఓబి ప్యానల్ దిక్కు. ఇక్కడ సైజ్ ఏమో ఛార్జర్కి వెళ్ళి వచ్చి దీని లోపలికి వెళ్ళిపోతుంది. అంటే ఇది ఛార్జింగ్కు బ్యాటరీ ఛార్జ్ ఛార్జింగ్ కావడానికి అనిపోతుంది. ఇప్పుడు ఇట్లా మనం వైర్ పెడితే ఈ రెడ్ కలర్ ఎల్ఈడి వస్తుంది, అంటే ఛార్జింగ్ అవుతుంది. ఈ ఛార్జింగ్ ఫుల్ అయినాక ఇది బ్లూ కలర్గా మారిపోయి ఛార్జింగ్ పొజిషన్లోకి వెళ్ళి ఆఫ్ ఆగిపోతుంది.
టారంటంటారా
అంటే ఛార్జింగ్ కావడం బంద్ చేసుకుంటుంది. మళ్ళీ బ్యాటరీ వీక్ అయితే మళ్ళీ ఛార్జింగ్ అవుతుంది.
వేదం.
దీని నుంచి చాలా ప్రయోజనం ఉంది. పల్లెటూర్లల్లో కరెంటు పోతుంటుంది, అప్పుడు ఆటోమేటిక్ కరెంటు పోయినా కానీ మన ఇళ్ళల్లో రెండు మూడు గంటలు లైట్ పడుతుంది. అంటే ఆరు ఏడు గంటలు ఎనిమిది గంటలు కూడా పడిపించుకోవచ్చు, కానీ బ్యాటరీల సంఖ్య అనేది పెంచుకోవాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు మనము ఈ ఆఫ్ అయిపోతుంది.
ఇప్పుడు నేను రెండు బ్యాటరీలతోటి చేస్తున్నా కాబట్టి ఇది కమ్సే కమ్ అంటే రెండున్నర మూడు గంటలు వస్తుంది.
మళ్ళీ ఈ దాన్ని ఈ మనం వైర్లు వచ్చి నిలబడతాయి.
అంతవరకు మళ్ళీ కరెంట్ వచ్చి యథావిధిగా తన పని తను చేసుకుంటుంది.
ఈ విధంగా ఫ్రెండ్స్ పెట్టినాక ఈ దానికి మనం ఏం చేస్తామంటే
ఇప్పుడు మనకి ఎమర్జెన్సీ కొరకు అని చెప్పి దీన్ని ఎమర్జెన్సీ డిఓబి లైట్ తొమ్మిది వోల్టేజ్ వస్తుంది.
ఈ దాన్ని ఇట్లా పెట్టేస్తాం.
ఇది చాలా ఏళ్ళు మండుతుంది, చాలా మంచి ఛార్జింగ్ కూడా అవుతుంది.
దీని మీద మనం ఏం చేస్తామంటే ఈ దాన్ని పెట్టేస్తాం.
అలాగే ఓవర్ ఛార్జింగ్ కాకుండా కటాఫ్ కూడా అవుతుంది.
పెట్టేసి దీన్ని టైట్ చేస్తాం.
ఈ విధంగా ఫిట్ చేసినాక నేను మీకు చేసుకుంటా కూడా చూపిస్తాను.
ఇక్కడ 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 పెట్టి టైట్ చేస్తాం.
కానీ ఇప్పుడు ఈ విధంగా చేయాలి. కింద ప్లేట్కు పేస్ట్ రుద్దాలి.
దీనికి మనం మధ్యలో ఏం చేస్తామంటే
ఈ పేస్ట్ రుద్ది దీన్ని అతికిచ్చేయాలి. అతికిచ్చేస్తే ఇది ఏమవుతుంది, మనకు మంచిగా పనిచేయడానికి ప్రారంభిస్తుంది.
పెట్టేసాం ఫ్రెండ్స్.
ఈ విధంగా పేస్ట్ తీసుకొని స్క్రూ డ్రైవర్ తోటి కానీ దీంతో తీసుకొని కొద్దిగా అంత వేలుతో కానీ తీసుకొని మంచిగా పేస్ట్ అప్లై చేయాలి దీని మీద.
ఈ లైట్ ఓకే ఈ విధంగా మనం కాంపౌండ్కి పెట్టేసాం ఫ్రెండ్స్.
ఏమిటి మీద? సింక్ ప్లేట్ మీద. ఈ సింక్ ప్లేట్ అంటే ఈ వేడిని మొత్తం తగ్గించి అల్యూమినియంది ఇది హీట్ను కన్జ్యూమ్ చేసుకొని మనకు లైట్ను చాలా రోజులు ఉండడానికే ఛాన్స్ ఇస్తుంది.
ఏమి పిల్ల మా బిడ్డ అనుకుంటా ఫ్రెండ్స్. ఏమి పిల్ల మా బిడ్డ.
అదే డైరెక్ట్ ఫిట్ చేసినాం అనుకో, ఈ ప్యానల్ హీట్ ఎక్కిపోయి ఇది తొందరగా డిఓపి కాలిపోతుంది బల్బ్ అనేది.
ఈ విధంగా మనం ఇట్లా వేసి ఇట్లా అప్లై
ఇది ఎల్ఈడిది కాలిపోకూడదు అనుకుంటే మనం ఖచ్చితంగా దీనికి పేస్ట్ పెట్టి ఈ విధంగా పెట్టి రెండు నట్లేసి బిగ్గర ఈ అల్యూమినియం పాయింట్ కతకపోయేటట్లు ఫిట్ చేయాలి ఫ్రెండ్స్.
ఈ ప్లేట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చుంటుంది ఫ్రెండ్స్. ఇది పడుతుంది మనము మన
ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత ఇది మనకు అక్కడ ఉన్న ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ మోడల్ ఏమో బ్యాటరీల ప్రొటెక్షన్ కొరకు ఛార్జింగ్ అవుతుంది, అలాగే కట్ ఆఫ్ అవుతుంది బ్యాటరీ ఫుల్ అయినాక.
why చందమామ జాబిల్లి చందమామ వేమే
ఇదేం చేస్తుంది, రిలే కాయలు కరెంట్ వచ్చినప్పుడు కట్ ఆఫ్ అవుతుంది, కరెంటు పోగానే ఇదేది కట్ ఆన్ అవుతుంది. కట్ ఆన్ అయినప్పుడు ఏమవుతుంది, మనకు లైట్ పడుతుంది.
అనుకున్నా.
ఇగో దీని మీద క్యాప్ ఇట్లా ఫిట్ చేసిన ఈ క్యాప్ ఇది కానీ బల్బులకు వచ్చే పాత బల్బులే కానీ కొత్త బల్బులు కానీ బల్బులది డిఫ్యూజర్ అంటారు, దాన్ని కూడా పెట్టి మనం ఫిట్ చేసుకోవచ్చు. మంచి ప్రకాశవంతమైన వెలుతురు బ్రహ్మాండంగా వస్తుంది. ఇది ఇంటి నిండా రెండు మూడు గంటల వరకు పనిచేస్తుంది.
లా ఐలప్ప ఐలప్ప.
ఇగో పగులు పూట ఉంటే ఇట్లా కట్ ఆఫ్ చేసి స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
ఒక్కసారి ఈడ తెస్తాడంట పిల్లగాడు కన్ను.
అదే.